రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో BJP మూడు వందల యాభై సీట్లలో గెలుస్తుందని, మొత్తం ఎన్డీఏ నాలుగు వందలకు పైగా ఎంపీ స్థానాలు గెలుచుకుంటుందని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ అన్నారు. హనుమకొండ జిల్లా కొత్తకొండలో జరుగుతున్న జాతరకు హాజరైన బండి సంజయ్ శ్రీ భద్రకాళి మల్లికార్జున స్వాములను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ గల్లీలో ఏ పార్టీ ఉన్నా సరే ఢిల్లీలో మాత్రం మోదీ ఉండాలని దేశ ప్రజలు కోరుకుంటున్నారన్నారు. గిరిజన తెగల జీవితాలను మెరుగుపరిచేందుకు
మూడు వందల యాభై సీట్లకు పైగా ఓన్లీ BJP, నాలుగు వందల సీట్ల వరకు ఎన్డీఏ మొత్తం కలిపి గెలవబోతున్నది. ఇది నేను చెప్పిన పూర్తి ఏ సర్వే చూసినా గల్లీలో ఎవరున్నా కూడా ఢిల్లీలో మోడీ గారు ఉండాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. నేను సిద్ధాంతం కోసం, కమిట్మెంట్తో పార్టీ కోసం పనిచేశాను కార్యకర్తలను. మా కేంద్ర నాయకత్వం, మా జేపీ నడ్డా గారు ఎక్కడ పోటీ చేయమంటే అక్కడ పోటీ చేస్తా, ఎక్కడ పోటీ చేయొద్దు అంటే ఎక్కడ పోటీ చేయ, పోలింగ్ బూత్ స్థాయిలో పనిచేయాలంటే పోలింగ్ బూత్ స్థాయిలో పనిచేస్తా, జిల్లా స్థాయిలో పనిచేయమంటే జిల్లా స్థాయిలో పనిచేస్తా, పక్క రాష్ట్రంలో పనిచేయమంటే.